సార్ అందరికీ నమస్కారం అండి రిషికొండ పైన మాయామహల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు హత సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన ప్రజల పైన పేదల మాట ది జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు పైన పేదల మాట మనసులో మాత్రం శివుల మూట ధనవంతుల బాట పెదలపై పేదల గురించి తనలో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం సురుల మూట ధనవంతుల బాట అది అనుకున్నారు తన పదని శాశ్వతం అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల కను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ విషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ కనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు అయిన దానికి పార్లమెంటు భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబట్టాడుతుంటే పేదలందరూ కూడా అవకాశంలో నల్లాడుతుంటే కేంద్రారికి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఋషి కోళ్ల పైన ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయామహల్ తన భార్య తాను నివసించడం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని రక్షించి అంత మహల్ కడుతున్నాడు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏ క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బందరోనాలు కడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటో తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ మనిషి లోపలికి పోకుండా ఆయన అందరూ విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్త కాదు అవా లీలగా మాట్లాడేస్తుంది ఆమె మాయ మాటలు కూడా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకుంటుంది అసలు అది అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి గారు ఆ బంగారంలో ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ బలం తమ్ముడు మీరు ఎవరో వెళ్లేదు మీరు ఎవరో వెళ్లేదు ఎవరో చెబుతున్నారు బాల్కనీ అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బల మీదకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే పార్తీదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర అల దగ్గరకు వస్తాయి ఇట్లా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయా మహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాల్లో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో మీరుంటే లేకుంటే ఆ పార్క్ హోటల్లోనో ఐదు లోనో అదేదో ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి నోటల్లోనో ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు ఇల్లు పెట్టేవాడిని ఇరవై ఐదు వేల మంది పేదలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయల ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప మీరు భార్య నిర్మించ నివసించడం కోసం అది అప్పుడప్పుడు వస్తారట పోనీ అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమి కావాలి నువ్వు నువ్వు ఏ రకంగా పేద మనిషి నువ్వు మదించిన ధనవంతుడివి విను మదించిన మదించిన ధనవంతుడివి వి నువ్వు నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడి పక్షాన ధనవంతుల పక్షాన నిలిచింది ప్రజలు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీరు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు నీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్టాలు జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు కూడా ఊరుకోలేదు సరైన సమయంలో కీలర్కి వాత పెట్టారు శిశు ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను అని మీకు పదకొండు సీట్లకి ఫలితం చేస్తారు ఏంటంటే వీళ్ళ భార్యాభర్తల ఆశ సౌదం అది ఆ ఆయన వస్తాలి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది ఆ భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఎక్కడొక్కరు చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టమా వస్తుందా చూడు ఇది వస్తున్నావా చూడు ఇక్కడ చూడు ఇది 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 బాత్ ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసినప్పుడు అందులో పడుకుని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెలుసా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు అదే నాకు అర్థం లేదండి బంగారం కబ్బ అది అందులో బంగారం పిశారా లోపల ఉన్న బంగారమా ఈ ఒక్క ఇస్తే మానవాడు ఇల్లు కట్టుకుని హాయి ఉండేవాడిని నేను భార్య బిడ్డతో ఒక బాత్ కప్ రాకేవా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క బాత్ క్యాప్ ఇచ్చా మామూలు పాత కప్ పెట్టుకోను అది నేను ఇస్తా మానవ పాతుకూ విశాఖపట్నంలో ఇది ఉంది కదా ఏం షాప్ పెట్టాలి దాన్ని ఇవన్నీ ఇచ్చేది శానిటరీ ఈ శానిటరీ షాప్ రక్రావాలి ఆ సముద్రంలో భారతి లభి నీకు ఇస్తా ఈ భారత కబు నాకి పెద్ద ఇల్లు కట్టుకుంటా నేను నీటిలో అసలు ఇంటి నెల జగన్ మహల్ అని నా ఇంటి ఇస్తావా ఈ భాగ ఏమీ రాచరికమయ్యా అనేది ఇది ఎవరే ఈజిప్తి అన్న రాజు తేవాడట తమ్మారవట నీకు వాడికి తేడా ఉందా ఈ పాతిలో నలభై ఐదు లక్షలు వాడు కబడ్డీ కూడా నలభై ఐదు లక్షలు ఈజిప్యన్ కింగ్ ఇంకో మాట ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు నేను ఈసరించుకున్నారు వచ్చు ఈ ధనవంతులు ఈ మరించిన ధనవంతులు

ఆ మకాన్ ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి కలిగేది వచ్చింది ఈజిప్టియన్ మార్పు అంత ఏ అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పక్కన అనవసరం కానీ కేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా ఈ మీడి మార్పు మార్పులు సౌదీస్ మీ ఇద్దరు నడవటానికి మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు మార్పుల దిస్ ఇస్ యూజ్ టెన్ మార్పుల్ ఈ కారిడార్ చూసారా దిస్ ఇస్ ద కారిడార్ నాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబేలో హోటల్స్ చూశాను ఆ ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినవా ఇట్స్ పేదలకి ఫలితాలు పేదలను ఎలా మోసం చేశారో పేదలను ఎలా అన్యాయం చేశారో పేదల ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ ఉంది ఆయన భార్య భారతీదేవి గారు నిమసించడం కోసం పేదల కొత్త కొట్టి పేదల కలుపు మంత్రంలో నుంచి పేదల క్షమతంలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైనప్పటి చెప్తా ఇవి చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ ట్రపు దగ్గర నాప్స్ ఈ బాధ కథ దగ్గర నాప్స్ అటే లక్షల రూపాయలు ఖర్చు ఖరీదో ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుతాం కదా ఆ అవి బోట్లు ఇవి గోల్డ్ అది ఎంత ఖరీదు ఎందుకు అవుతుంది ఆ బోట్లు తిప్పారుగా వేడి నీళ్లు కావాలంటే చన్న నీళ్ళు కావాలంటే ఈ రెండు కలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి తప్పులు ఎంత ఖర్చు పెట్టి కట్టండి నేను అడుగుతాను నేను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు ఏం పేరు మాజీ రోజా ారంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చినా ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విశాఖపట్నం వచ్చారు హ్యాపీగా అందరు విడుకో పంపించారు గవర్నర్ సీఎం మీరు కూడా ఐదు వందల కోట్ల తగ్గ భవనం కావాలా వాళ్ళు వచ్చినప్పుడు వాణ కోసం కట్టాలా అదే ప్రెసిడెంట్ ఇండియా అంటే నోటికి వస్తే అది మాట్లాడుతున్నారు వస్తే అది మాట్లాడే మీరు కూడా నేను తెలియజేస్తున్నా పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకీ పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరవ లక్ష్మణ్ అనారోగ్యంతో పెట్టలాగా చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ పనుల అవసరమా ఇప్పుడు ఏమి రాజులు సోమారు రావాలా రాజులు సోమ నువ్వు కట్టావు ఏమైంది నా చేసిన మా చంద్రబాబు గారు అందులో ఉండరు దాన్ని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయగలగా మరి ప్రజస్వాము కదా దాన్ని ఉపయోగపడే చేయడం ఏదో దాన్ని ఏదో చేయగలరు ఏ ఒక్కటే నేను ఎందుకు తెలుసుకు వచ్చానంటే అది మాట్లాడనే ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యాభర్తల భార్యావర్తల బంగళనుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు లెక్క ప్రజాస్వామ్యంలో ఉంటారు ఎవరికి పైగా అయితే ముప్పై సంవత్సరాలు ఇతను పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించారు ఈ సిగ్గుమారి వ్యవహారం అని ముప్పై సంవత్సరాలు ఈరోజు పార్టీ అధ్యక్షుడు ఎవరైనా చేస్తారే ప్రజాస్వామ్యంలో చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎక్కడ ఎవరైతే అని అడిగారు ఇతర జగన్మోహన్ రెడ్డి శిషి రిజెక్ట్ చేయండి లేదా పులిస్ కరు పెట్టుకుంటారు చంద్రబాబు గారు పోలీస్ ఒకసారి మళ్ళీ ఎన్నికల్లో వెళ్తారేనా పార్టీ అధ్యక్షుడు కావాలంటే ఆ నందరూ అనుకుంటాం ఓటేసి నాకు ఉండాలి అది ప్రజాస్వామ్యం అంతేగాని కానీ కదా బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్ సీఎం క్యాంప్ల ఋషికొండ ఎప్పుడేంటే రాష్ట్రపతి రాష్ట్రపతికో ప్రధానమంత్రిగా అంటాం అమ్మా మీరు మాట్లాడి మాట్లాడారు ఇవన్నీ చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా తప్పు అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం అని చెప్పి కూడా తెలియచేస్తూ మీరు పేదలకు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే మీకు పరదం అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి బంగళ చూసిన తర్వాత నీవు పేదల మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి గొంప పదకొండు సీట్లకు ప్రమంతం చేశారు అటుకైతే అనుగుణ లేకుండా పోయే నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయారు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు సుచమైన ధనవంతుల పక్షపాతి అని చెప్పి తెలియజేస్తుంది ఏమండి మీరు కట్టుకోవాలనుకోండి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆన్ ఫార్ట్ చేశామని అందులో ఖర్చు పెట్టుకోవచ్చు కదా అందులో మనిషి కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగచార్ చేశాడు కదా ఈ మనిషి హేళన చేశాడు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పరికి ఇతను అని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అనర్హులని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా యూ థ్యాంక్ యూ ఎవరు బడి ఎన్ని క్వశ్చన్ అన్ టాస్క్